ప్రత్యర్థిని విమర్శించడానికో లేకపోతే ఆయన చేసిన విమర్శను నేను తిప్పికొట్టడానికో అవి కాదు. నేను స్పష్టంగా మేము ఒక పాజిటివ్ క్యాంపెయిన్ తోటే ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మేము ఏం చేయబోతున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నాం నెక్స్ట్ 5 ఏళ్లలో, నేను పర్సనల్గా నేను ఎంత కష్టపడబోతున్నాను, 5 ఏళ్లలో ఏం చేయబోతున్నాను, నేను ఏం చేసి చూపెట్టాను 2 ఏళ్లలో, నేను ఎలా చేయబోతున్నాను అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ లేకపోతే మనం తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఫామ్ చేసిన తర్వాత కానీ 40 ఏళ్లలో టీడీపీ పార్టీకి 2 సార్లే అవకాశం ఇవ్వడం జరిగింది. ఇంతకుముందంతా కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ వైసీపీ గవర్నమెంట్ కానీ ఉండడం జరిగింది. ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు, ఆడపడుచులు కానీ యువత కానీ ప్రజలు, పెద్దవాళ్ళు, మేధావులు, మీడియా మిత్రులు అందరూ చూస్తూ ఉన్నారు 8 మండలాల్లో ఏం జరుగుతోంది గత 40 ఏళ్ళుగా అనేది. మీకు అందరికీ కూడా స్పష్టమైన అవగాహన ఉంది, ఏం జరిగింది, డెవలప్మెంట్ జరిగిందా జరగలేదనేది మీకే తెలుసు. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మే 13వ తేదీన ఓట్ చేయవలసిందిగా నా ప్రార్థన అండి. ఉదయగిరి టౌన్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడికి nellore జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉదయగిరి అధ్యక్షులు రంగారావు గారు ఆహ్వానం మేరకు బీజేపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి పరిచయ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడికి వారికి నా ధన్యవాదాలు. ఇంతమంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నందుకు ముఖ్యంగా వంశీధర్ రెడ్డి గారికి, రంగారావు గారికి నమస్కారం అండి. అలాగే మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, అలాగే మన ప్రీతమ నాయకులు ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున వచ్చే శుక్రవారం అంటే 29వ తేదీ, మార్చి 29వ తేదీ 4 గంటలకి మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మన ఉదయగిరి నియోజకవర్గం రావడం జరుగుతూ ఉంది. వారి బహిరంగ సభకి సన్నాహాలు చేయడం మొదలుపెట్టాము ఈరోజే. వారి సభకి 29వ తేదీ సాయంత్రం 4 గంటలు జరిగే తెలుగుదేశం పార్టీ సభకి అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కూడా బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని 8 మండలాల్లో ఉన్న కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆడపడుచులందరికీ మనం వింజమూరు టౌన్లో, వింజమూరు లొకేషన్లో, వింజమూరు దుత్తలూరు మధ్యలో, వింజమూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతంలో.